కలెక్షన్ మంచి ఉంది చూడండి ఇవాళ.
ఇది చూడండి, చాలా బాగుంటాయండి ఇవి. ఈ రోజు కలెక్షన్ మొత్తం స్పెషల్ రాఖీ కోసం అండి ఇది.
పట్టు
చూడొచ్చు, ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి. ఇదిగో
చూడండి, వావ్, అన్నీ మంచి రకాలు ఇవాళ.
అ- అన్ని స్పెషల్ రాఖీ కోసం అండి, రాఖీ ఆఫర్ అవి అన్ని రాఖీ కోసం.
ఓకే,
తక్కువ రేట్లో మంచి పట్టు టైప్ అండి ఇది, ఫ్యాన్సీ పట్టులో ఉన్నాయి అన్ని. ఇది సేమ్ దాంట్లోనే డిజైన్ వేరే ఇలా మీకు సేమ్ రేట్ సేమ్, అన్ని సేమ్, డిజైన్ కొంచెం చేంజ్.
అచ్చా అచ్చా, సేమ్ దాంట్లో డిజైన్,
బ్లౌజ్ కూడా చూడొచ్చు, చెక్స్, ఇది లైనింగ్, ఇది చెక్స్ అండి.
దాంట్లో కూడా మొత్తం జరీ చెక్స్ డిజైన్ ఉంది. అవునవును,
ఇలా చూడండి, చాలా దీంట్లో కలర్స్ డిజైన్ అన్ని చేంజ్ చేంజ్ ఉంటాయండి ఇలా.
వావ్, అద్భుతమైన కలర్స్ ఉన్నాయి మొత్తం.
ఇది చూడండి, బూటా బూటాలో కూడా ఇది చూ- చూడండి లైనింగ్ వచ్చినాయి, దాంట్లో సెల్ఫ్ బూటాలు వచ్చినాయండి.
సెల్ఫ్ బూట.
ఇంకా చూపించలేను, వీడియో లెంది అవుతుందని.
అవును,
షాప్ వచ్చి విజిట్ చేస్తే ఇంకా చాలా రకాలు ఉంటాయండి. ఇలా బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
ఎంత బాగుంది మంచి.
బట్ట అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. బనారస్ అంటే అంత అట్లా స్టిప్ అట్లా ఏమి ఉండదండి, సాఫ్ట్ మొత్తం ఫుల్ స్మూత్ ఉంటది.
ఉండదు ఉండదు, సో ఉంటుంది.
మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది అన్న, బ్లౌజ్ హైలైట్ ఉంది ఇదా ఇలా.
బ్లౌజ్ హైలైట్ ఉంది చూడండి, చూస్తుందా
ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చిందండి. వీటిలో అయితే కలర్స్ ఉంటాయి.
మీనాకారి
ఇదా చూడండి, ఇలా ఉంటదండి. ఇది చూడండి ఇలా, ఇది మనకి పళ్ళు అండి, ఇది పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ రిచ్ పళ్ళు, చాలా రిచ్ ఉంది చూడండి పళ్ళు.
ఇది బ్లౌజ్ ఇలా ఫ్యాన్సీ పట్టు అండి ఇది.
చాలా బాగుంది మేడం, చాలా బాగుంది. ఎంత Hi friends, welcome back to our channel.
దీంట్లో అయితే కలర్స్ ఉంటాయి.
ఈరోజు వచ్చినామండి కీర్తి కలెక్షన్కి. కీర్తి కలెక్షన్లో ఇవాళ అయితే స్పెషల్లీ సీజన్కి వచ్చే మంచి మంచి ఆఫర్ రకాలు తీసుకొచ్చారు మేడం. సో పట్టు ఫ్యాన్సీ చాలా వరకు మంచి అన్ని రకాలు ఉంటాయండి ఇక్కడ. కీర్తి కలెక్షన్ అంటే పాత షాప్ ఉంది హైదరాబాద్లో, మదీనా మార్కెట్లో, గాడ్ గిఫ్ట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి షాప్. సో మీరు చాలా చాలా ఛాలెంజింగ్ ప్రైజెస్లో ఇవాళ చూస్తున్నారు. మీరు కొత్త రకాలు వచ్చినాయండి, మొత్తం కొత్త రకాలు అంటే చాలా ఆఫర్లో ఇస్తున్నారు మేడం. సో మీరు మొత్తం వీడియో చూడండి. చాలా సో ఇవాళ అయితే ఇంకా చూస్తున్నారు కదా, కొత్త స్పెషల్ రకాలు వచ్చినాయండి. మొత్తం రాఖీ సీజన్ నడుస్తుంది, దాన్ని బట్టి ఇంకా ముందు సీజన్ ఉంది. దానికోసం ఇలాంటి చాలా ఆఫర్ రకాలు ఇంకా హెవీ రకాలు ఉన్నాయండి. దీంట్లో మీకు చాలా ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంటాయండి. మీరు కంప్లీట్ వీడియో చూడండి. సో మేడంతో కూడా డీల్ చేస్తున్నాం. మేడం హాయ్, ఎలా ఎలా ఉన్నారు మేడం? బాగున్నారు?
సార్ బాగున్నాను. ఇవాళ అయితే మొత్తం రాఖీ స్పెషల్ కోసము తక్కువ రేట్లో పట్టులో, చాలా కస్టమరు తక్కువ రేట్లో పట్టు కావాలంటే వాళ్ళ కోసమే ఉందండి ఈరోజు మొత్తము.
అచ్చా,
యాక్చువల్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ లోపలికే ఉంటాయి అన్ని.
ఓకే.
అన్ని ఆఫర్ రేట్ ఉంది. వీడియో చూ లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది.
సో చూద్దాం ఇప్పుడు అయితే ఒక వన్ బై వన్ వెరైటీ చూడండి.
One by one first variety Rakhi కోసం స్పెషల్ చూడండి. ఇది తక్కువ రేట్ లో చాలా మంది చెల్లెలకి అట్లా బల్క్ లో కావాలి, చెల్లెలకి పెట్టనికి చా తక్కువ రేట్ లో తీసుకున్నామంటే తెచ్చినండి.
పెట్టడానికి అవును.
ఇది చూడండి, ఇది చాలా బాగుంటాయి.
ఓహో,
దీంట్లో అయితే ఇది ఇది ఒక డిజైన్ ఉంది. దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. పోచంపల్లి డిజైన్ అండి ఇది చూడండి, different different colour, different different design అండి ఇది.
ఈ వేరే designs.
అన్ని చాలా చాలా బాగుంటాయి అన్ని. ఇది చూడొచ్చు మీరు. ఇదిగో దీంట్లో అయితే ఇంకా పౌచ్ ప్యాకింగ్ వస్తుందండి, ఇంకా చాలా ఉంటాయి.
ఓకే,
వీటి మొత్తం కంప్లీట్ చీర చూడండి ఇలా వస్తుందండి.
ఓకే,
దీంట్లో కలర్ డిజైన్ చాలా ఉంటాయి. ఇలా మొత్తం జరీ వీవింగ్ అండి.
మంచి మంచి ఐటమ్ ఉంది.
ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది చూడండి, పళ్ళు రిచ్ వస్తుంది మనకి. సెల్ఫ్ బూటా అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో అయితే చాలా రకాలు ఉంటాయి. ఇది మాత్రం రేట్ చెప్తే చాలా షాకింగ్ రేట్ అండి.
చాలా మంచి ఐటమ్
ఇది స్పెషల్ రాఖీ కోసము
రేట్ చెప్పండి మేడం, షాకింగ్ ప్రైస్ ఎలా ఉంది?
only only four fifty four fifty మాత్రమే.
Four fifty rupees, నాలుగు వందల యాభై.
ఇంకా ఎవరైనా నా నా దగ్గర చాలా మంది కస్టమర్ రీసేలర్ ఉన్నారు, షాప్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మాత్రం స్పెషల్ బంపర్ ఆఫర్ ఉంది. మళ్ళీ ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది. వాళ్ళు కాల్ చేయండి. బల్క్ లో తీసుకునే వాళ్ళకి రేట్ ఇంకా ఇంకా కొంచెం తక్కువ అవుతుంది.
ఇంకా తక్కువ చేస్తాం.
బల్క్ లో తీసుకునే వాళ్ళకి ఎన్నైనా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు, బల్క్ లో అయినా తీసుకో తీసుకోవచ్చు.
కానీ దీంట్లో మీరు ఎన్ని అయినా తీసుకోవచ్చు.
ఓన్లీ నాలుగు వందల యాభై
హోల్సేల్ ప్రైస్లో చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది.
ఛాలెంజింగ్ ప్రైస్. ఈ సారీ అయితే స్పెషల్ మన వ్యూవర్స్ కోసం అయితే మొత్తం రాఖీ మొత్తం రాఖీ కోసమే తెచ్చిన ఫ్యాన్సీ ఐటమ్ అండి.
అవును మేడం, ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం
తక్కువ రేట్లో తెచ్చిన ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది చూడండి, చాలా తక్కువ తక్కువ రేట్లో అయితే. దీనికి బార్డర్ చూడొచ్చండి, చాలా ఎక్సలెంట్ బార్డర్ ఉందండి. ఇది చూడండి, చాలా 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 బాగుంది బార్డర్ కూడా చూడండి.
గ్యాప్ బార్డర్ స్టైల్ మంచిగా ఉంది.
ఇది మన మన రేట్ కూడా చాలా తక్కువ రేట్లో ఉంటాయండి. ఇది చూడండి, దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయండి. ఇది చూడొచ్చు. ఇదిగో మళ్ళీ ఇగో ఇట్లా మనకి బాందిని మోడల్లో కావాలంటే బాందినీలో ఉంటది.
ఇది డిజైన్స్ అయితే దొరుకుతాయి మీకు చాలా చూడండి.
ఇది కూడా పౌచ్ ప్యాకింగ్ చాలా దొరుకుతాయండి. ఇది ఇది చూడొచ్చు. ఇదిగో కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. వీడియో లెంది అవుతుందని వీడియోలో ఎక్కువ చూపించలేను, తక్కువనే చూపిస్తున్నా.
అవును,
మీకు నచ్చితే ఎంబడే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి. ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తా. ఇది కూడా పౌచ్ ప్యాకింగ్ వస్తుందండి. ఇదిగో మనకి ఇది కంప్లీట్ బాందిని పళ్ళు వస్తుందండి. ఇది చూడండి,
లోపల బ్లౌజ్ కూడా ఉంటుంది.
లోపల బ్లౌజ్ కూడా ఉంటుందండి.
అవును,
ఇలా ఇలా కలర్ డిజైన్స్ వేరే వేరే ఉంటాయండి. ఇది చూడండి,
ఇది పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది మేడం.
బార్డర్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ పౌచ్ ప్యాకింగ్ ఇలా వస్తుందండి. ఇది చూడండి, చాలా బాగుందండి ఐటమ్ చూడండి.
వా వా, ఇది ఐటమ్ చూడండి. ఇది ఒకసారి బార్డర్ మేడం, ఒకటి ఓపెన్ చేసి చూపించండి.
ఇది చూడండి, క్లాత్ కూడా ఎంత సాఫ్ట్ ఉంటుందండి. ఇది చూడండి, చాలా చాలా ఇట్లా దానికి చాలా వెరైటీస్, కలర్ డిజైన్స్ వెరైటీస్ చాలా ఉన్నాయండి.
వా వా వా, సూపర్ బిగ్ బార్డర్ ఉంది దానికి, జరీ బార్డర్.
ఇలా మనకి దీంట్లోనే తక్కువ రేట్లో మనకి సపరేట్ బ్లౌజ్ కావాలన్నా ఇలా సపరేట్ బ్లౌజ్ వస్తుందండి. ఇట్లా సెట్ సెట్ తీసుకుంటే ఇంకా తక్కువ అవుతుందండి.
వావ్, చాలా బాగుంది మేడం, మంచి.
చాలా బాగుంది. దీనికి రేట్ కూడా షాకింగ్ రేట్ అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ five fifty.
కేవలం five fifty rupees, ఐదు వందల యాభైలో మీరు
సింగిల్ అయినా తీసుకోవచ్చు, బల్క్ అయినా తీసుకోవచ్చు అండి.
బల్క్గా తీసుకోవచ్చు ఎన్ని అన్నా.
చాలా మార్కెట్ లో కూడా చూస్తారు, దీనికన్నా ఇంకా తక్కువ రేట్లో ఉంటాయి కానీ క్వాలిటీ చూసి ఉంటుందండి. మన దగ్గర క్వాలిటీ చాలా బాగుంది, కానీ వాళ్ళు సింగిల్ ఇవ్వరు.
అవును, మంచి క్వాలిటీ కూడా వస్తుంది. అవును,
మన దగ్గర కీర్తి కలెక్షన్ లో సింగిల్ అయినా పర్చేస్ చేయొచ్చండి.
చూసుకోవచ్చు. ఇక చూడండి, ఇట్లా మంచి క్వాలిటీ కూడా ఉంది మీకు. ఇంకా ఇలా సెట్ వైజ్ ఏమి లేదు, ఎన్ని ఎన్ని అయినా తీసుకోవచ్చు.
సెట్ వైజ్ ఏం లేదు, సింగిల్ అయినా తీసుకోవచ్చు. సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి కాల్ చేయండి, ఇంకా కొంచెం ఇంకా రేట్ తగ్గుతుంది, డిస్కౌంట్ చేసే చేస్తాను బంపర్ ఆఫర్లు.
ఇంకా డిస్కౌంట్ అనేది చేసిస్తారు. బంపర్ ఆఫర్ ఉంది వాళ్ళు.
ఇది చూడండి, క్రష్ లో అండి. ఇది నార్మల్ క్రష్ కాదు, ఇది ఫ్యాన్సీ క్రష్ అండి.
వా వా,
ఇది బట్ట కూడా చాలా సాఫ్ట్ ఉంటదండి. హెవీ క్రష్ అండి ఇది.
ఫ్యాన్సీ క్రష్, మళ్ళీ దీనిపైన జరీ ఉంది మొత్తం.
జరీ లైనింగ్ ఉంటదండి ఆల్ ఓవర్.
ఆహా.
బార్డర్ కూడా చూడండి, చాలా బాగుంటదండి బార్డర్ కూడా.
చాలా చాలా బాగుంది మేడం.
ఇది దీంట్లో ఇలా వస్తదండి. ఇది అయితే ఎవరు సింగిల్ ఇయ్యరండి. మన కీర్తి కలెక్షన్ లో అయితే సింగిల్ కూడా దొరుకుతుందండి.
అవునవును. సార్, ఇవాళ మొత్తం ఛాన్స్లో తీసుకొచ్చారు madam item.
మనకి పళ్ళు కూడా చూడండి, All over zari zari lining ఉంటాయండి. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇలా బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
వర్క్ బ్లౌజ్ మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది దానిపైన.
ఇది వర్క్ ఉందండి. దీంట్లో అయితే కలర్ చూడండి, కలర్ డిజైన్ చాలా ఉంటాయండి వీటిలో.
ఓకే, సరే చూడండి, బాగుంది, మంచి ఐటమ్ ఉంది.
ఇట్లా
క్రష్లో ఫ్యాన్సీ క్రష్ ఐటమ్ తీసుకొచ్చారు మేడం.
ఫ్యాన్సీ క్రష్ అండి. ఇలా సపరేట్ బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. ప్రతి దానికి border matching blouse ఇలా.
వావ్, super collection చూడండి. చూస్తుందా?
దీంట్లోనే ఇంకొక డిజైన్ ఉంటదండి. ఇది చూడండి, సేమ్ దాంట్లోనే డిజైన్ వేరే.
అచ్చా
ఇలా మీకు సేమ్ రేట్ సేమ్, అన్ని సేమ్, డిజైన్ కొంచెం చేంజ్.
అచ్చా, సేమ్ దాంట్లో డిజైన్,
బ్లౌజ్ కూడా చూడొచ్చు, చెక్స్, ఇది లైనింగ్, ఇది చెక్స్ అండి.
దాంట్లో కూడా మొత్తం జరీ చెక్స్ డిజైన్ ఉంది. అవునవును.
ఇలా చూడండి, ఇది కొత్త కొత్త వెరైటీస్ అన్ని తెచ్చానండి మన వ్యూవర్స్ కోసం.
వావ్, మంచిగా ఉంది మేడం.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్. సింగిల్ అయినా తీసుకోవచ్చు, బల్క్ అని కాదు, సింగిల్ అయినా తీసుకోవచ్చు.
అచ్చా,
ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి అయినా కాల్ చేయండి, పంపిస్తాను. బల్క్ లో తీసుకునే వాళ్ళకి కొంచెం ఇంకా డిస్కౌంట్ అవుతుంది.
ఓకే,
దీనికి రేటు ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి.
కేవలం వావ్ వావ్ ఎనిమిది వందల యాభై రూపాయలు షోరూమ్ ఐటమ్ మీకు ఫ్యాన్సీ క్రష్ మేడం.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఎనిమిది వందల యాభై రూపాయలకి మంచి ఫ్యాన్సీ క్రష్ లో దొరుకుతుందండి మీకు. చూడొచ్చు, ఇది చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇవాళ అయితే ప్రైజెస్ కూడా మంచి ఛాలెంజింగ్ ఇస్తారు. కొత్త ఐటమ్ పైన మీరు ఇంకా సెట్ వైజ్ లేకుండా ఇస్తున్నారు అంటే చాలా బాగుంది చూడండి. కస్టమర్లకు అంటే చాలా బెనిఫిట్ ఉంది దీంట్లో.
ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కస్టమరు మన ఛానల్ని ఫస్ట్ లైక్ చేయాలి, షేర్ చేయాలండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటేనే ఆఫర్ మీకు ఇలా కొత్త కొత్త ఆఫర్ వేసేది దొరుకుతుంది మీకు.
ఓకే,
ఫస్ట్ చూడండి, సాఫ్ట్ క్లాత్ ఉండదు ఉంటదండి. ఇది చూడండి, ఆ చాలా సాఫ్ట్ ఉంటది.
సాఫ్ట్ ఐటమ్, ఓహో,
మళ్ళీ ఇది జరీ వీవింగ్ బూటాస్ ఉంటాయండి.
మంచి మంచి కలెక్షన్ మేడం.
టజన్స్ కూడా చూడండి, చాలా బాగుంటాయి.
క్వాలిటీ స్మూత్ ఉంది.
స్మూత్ క్వాలిటీ అండి ఇది. ఇలా ఇది చూడండి, పళ్ళు ఇలా ఉంటదండి.
వా వా
ప్రతి దానికి రిచ్ పళ్ళు ఉందండి.
రిచ్ పళ్ళు
ఇది చీర కూడా చూడొచ్చు. ఇదిగో ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ జరీ వీవింగ్.
చూడండి. వా, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మొత్తం.
ఇది చూడండి, దీంట్లో కూడా కలర్స్ ఉంటాయండి. ఇలా
అన్నీ మంచి రకాలు ఇవాళ.
అన్ని స్పెషల్ రాఖీ కోసం అండి, రాఖీ ఆఫర్ అవి అన్ని రాఖీ కోసం.
ఓకే
తక్కువ రేట్లో మంచి పట్టు టైప్ అండి. ఇది ఫ్యాన్సీ పట్టులో ఉన్నాయన్ని. ఇది చూడండి, ఇది సాఫ్ట్ ఉంటదండి, చాలా బాగుంటదండి.
ఓకే, కలర్ చార్ట్ కూడా చాలా రన్నింగ్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా చూడొచ్చు మీరు, ఎంత మంచి నైస్ కలర్స్ అన్ని. ఇది చూడొచ్చు ఇలా చూడండి.
బాగుంది బాగుంది. ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి చూడండి.
దీని only nine fifty, nine fifty rupees మాత్రమే
Nine fifty rupees. Wow sir madam, ఇలాంటి ఐటమ్ బయట మీకు ఈజీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా దొరుకుతాయి.
అలా ఉంటుందండి.
అవును, ఛాలెంజింగ్ ప్రైస్లో.
ఇక్కడైతే నైన్ ఫిఫ్టీ ఓన్లీ. నెక్స్ట్ హెవీ బనారస్ పట్టులో చూడండి, ఇది చాలా బాగుంటాయి హెవీ బనారస్ పట్టులో.
వావ్, హెవీ బనారస్
ఇది చూడండి, లైనింగ్ బాగుంటది చాలా. ఇది చూడండి, ఇది మనకు వచ్చేసి ఇది పళ్ళు అండి.
చూడండి.
ఇది ఇలా బ్లౌజ్ వస్తుందండి. ఇది బనారస్, హెవీ బనారస్ అండి, హెవీ బనారస్ అండి.
చూడండి, బనారస్లో హెవీ బనా హెవీ బనారస్ చాలా కలెక్షన్ మంచిగా ఉంటుంది చూడండి.
ఇలా ఇది చూడండి, చాలా బాగుంటాయండి ఇవి. ఈ రోజు కలెక్షన్ మొత్తం స్పెషల్ రాఖీ కోసం అండి.
పట్టు
ఇది చూడొచ్చు. ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి. ఇదిగో
చూడండి, వావ్,
కలర్ కూడా చూడండి, కలర్ చాలా బాగుంటాయండి. ఇది హెవీ రకాలండి.
హెవీ రకాలు ఉన్నాయి మొత్తం.
ఇది ఇదిగో
చూస్తుందా, మంచి కలెక్షన్ మేడం.
చాలా మంచి మంచి కలర్ కలర్ డిజైన్ చాలా మంచిగా వచ్చిందండి. వీడియో మాత్రం స్కిప్ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు దొరు అర్థమవుతుందండి లాస్ట్ వరకు. ఇలా
బాగుంది, చాలా బాగుంది.
ఇది చూడండి,
అచ్చా, వా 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 సరే, హెవీ బనారస్లో ప్రైస్ ఎలా ఇస్తుంది మేడం?
అన్ని కలర్స్ చాలా బాగుంటాయండి. రేట్ మాత్రం చూస్తే చాలా షాక్ అవుతారు అన్న. ఇది ఇది చూడండి, హెవీ బనారస్ పట్టు మీకు ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ పైననే దొరికేది. ఆ ఈ మన ఈ రోజు అయితే రాఖీ స్పెషల్ ఆఫర్ పెట్టాను, ఓన్లీ ఎనిమిది వందల యాభై, eight fifty మాత్రమే.
కేవలం eight fifty rupees షాహా
ఎయిట్ ఫిఫ్టీలో సింగిల్ అయినా తీసుకోవచ్చు, బల్క్ అయినా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. హెవీ బనారస్ ఐటమ్ మీకు చాలా సగం ప్రైస్ అనుకోండి.
హెవీ బనారస్ ఐటమ్ సగం ప్రైస్ అండి. ఇదైతే నెక్స్ట్ షోరూమ్ టేస్ట్ ఐటమ్ అన్న. ఇది చూడండి, Crepe, pure crepe అన్న.
ఓహోహో, pure crepe.
ఇది ఇది చూడండి, మనకి కింద కూడా బార్డర్ లో చూడండి మంచి డిజైన్ వచ్చింది.
అవును మేడం, మేడం చాలా బాగుంది. మొత్తం వీవింగ్ ఉంటుంది మొత్తం.
వీవింగ్, జరీ వీవింగ్ అండి. ఇది పెయింట్ కాదు, అన్నిటికీ జరీ వీవింగ్. మనకి ఇది పళ్ళు, పళ్ళు చూడండి ఇలా వచ్చింది పళ్ళు.
బాగుంది, చాలా బాగుంది.
చాలా సాఫ్ట్ ప్యూర్ క్రేప్ లో. క్రేప్ అంటే అందరికీ తెలుసు, చాలా సాఫ్ట్ ఉంటుంది అన్న.
తెలిసే ఉంటుంది.
ఇది బట్ట అయితే చూడండి ఫుల్ స్మూత్ ఉంటది.
సో ఉంటుంది.
మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది అన్న, బ్లౌజ్ హైలైట్ ఉంది ఇదా ఇలా.
బ్లౌజ్ హైలైట్ ఉంది చూడండి, చూస్తుందా?
ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చిందండి. వీటిలో అయితే కలర్స్ ఉంటాయి ఇదా చూడండి, ఇలా అన్ని టజన్స్ మ్యాచింగ్ కలర్స్ ఉంటాయండి.
మీనాకారి
కలర్ కూడా చాలా డార్క్ మంచి కలర్స్ ఉంటాయి అన్ని.
ఓకే,
ఇలా ఏమైనా నచ్చితే ఎంబడే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
బాగుంది,
ఐటమ్స్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉన్నాయి, మంచి ఐటము.
చాలా మంచి ఐటమ్స్. అవును,
మళ్ళీ లిమిటెడ్ స్టాక్ మాత్రం లిమిటెడ్ ఉంది.
ఈ వీడియోలో అయితే మేడం చాలా ధమాకా మస్తు మంచి ఐటమ్స్ తీసుకొచ్చారు.
ఇది చూడండి
ఓకే,
ఇలా, ఇది చూడండి.
ఆహా,
ఇంకా కలర్ డిజైన్స్ వెరైటీస్ చాలా ఉంటాయి. వీలైతే ఒకసారి వచ్చి షాప్ కి విజిట్ చేయండి. ఇది చూడండి, దీనికి రేట్ అయితే only seven fifty, seven fifty మాత్రమే.
ప్రైస్ ఎలా? Seven fifty rupees, ఏడు వందల యాభై.
ఛాలెంజింగ్ ప్రైస్,
వా వా వా, ఇది ఈ ఐటమ్ ప్యూర్ క్రేప్ చీర, ఇలాంటి ఐటమ్స్ రాఖీ special offer price, ధమాకాదార్ offer price చూడండి, ఇది మంచిగా ఉంది సార్ మేడం, చాలా బాగుంది.
రాఖీ ఆఫర్ అండి ఇది మొత్తం special offer. నెక్స్ట్ చూడండి, ఇది కూడా బనారస్ పట్టు అండి. ఇది హెవీ రకాలండి బనారస్ పట్టు.
మొత్తం హెవీ రకాలు తీసుకొచ్చారు మేడం.
ఈ రోజు మొత్తం ఆల్మోస్ట్ బనారస్ ఐటమే ఉందండి రాఖీ కోసం.
అంటే ఇవాళ అక్క చెల్లెల కోసం మీ బెనిఫిట్ చేయడానికి తీసుకొచ్చారు మేడం.
ఇది బెనిఫిట్ కోసం అండి చాలా. ఇది చూడండి, మనకి పళ్ళు ఇలా వస్తుందండి, మొత్తం రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే,
దీనికి కూడా ఈ రోజు మొత్తం బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఇది సపరేట్ బ్లౌజ్ వస్తుందండి.
అచ్చా, సపరేట్ బ్లౌజ్,
బ్లౌజ్ కూడా మొత్తం ఇప్పి చూపిస్తాను, పెద్దగా వస్తుందండి. ఇది డబల్ పన్నా స్పెషల్ బ్లౌజ్ అండి.
మొత్తం స్పెషల్ బ్లౌజెస్
ఇది చూడొచ్చు, మనకి కొంచెం లావు చిన్నవి నేను మళ్ళీ చాలా రకాలు ఉంటే మీకు చూపిస్తానండి.
చూపిస్తాం.
వీడియో కాల్లో అయితే చాలా, వీడియోలో అయితే చాలా అంతా చూపించలేను, వీడియో లెంది అవుతుందని.
అవును,
షాప్ వచ్చి విజిట్ చేస్తే ఇంకా చాలా రకాలు ఉంటాయండి. ఇలా బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
ఎంత బాగుంది మంచి.
బట్ట అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. బనారస్ అంటే అంత అట్లా స్టిప్ అట్లా ఏమి ఉండదండి, సాఫ్ట్ మొత్తం.
ఉండదు ఉండదు.
ఇది చూడొచ్చు, ఇలా కలర్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉంటాయండి.
చూసారా?
ఇలా చూడొచ్చు.
చూసారా, మంచి రకాలు ఉన్నాయి, మంచి
ఇలా నేను మళ్ళీ చాలా రకాలు ఉంటే మీకు చూపిస్తానండి.
చూపిస్తాం.
వీడియో కాల్లో అయితే చాలా, వీడియోలో అయితే చాలా అంతా చూపించలేను, వీడియో లెంది అవుతుందని.
అవును,
షాప్ వచ్చి విజిట్ చేస్తే ఇంకా చాలా రకాలు ఉంటాయండి. ఇలా బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
ఎంత బాగుంది మంచి.
బట్ట అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. బనారస్ అంటే అంత అట్లా స్టిప్ అట్లా ఏమి ఉండదండి, సాఫ్ట్ మొత్తం.
ఉండదు ఉండదు.
ఇది చూడొచ్చు, ఇలా కలర్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉంటాయండి.
చూసారా?
ఇలా చూడొచ్చు.
చూసారా, మంచి రకాలు ఉన్నాయి, మంచి హెవీ రకాలు, ప్రైజెస్ కూడా చాలా ఛాలెంజింగ్ ఉంది చూడండి.
ఇలా ఇది చూడొచ్చు. ఇదా చూడండి, బ్లౌజు సపరేట్ బ్లౌజ్, రిచ్ పళ్ళు
చూడండి, వా చూడండి ఎంత బాగుంది, మంచి రకాలు, హెవీ రకాలు ఉన్నాయి.
చాలా బాగుంటాయండి. ఇలా ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్ ఉంటదండి.
ఎలా
బట్ట కూడా చూడండి చాలా సాఫ్ట్ ఉంటదండి.
బాగుంది బాగుంది. ప్రైస్ ఎలా వస్తుంది మేడం?
దీనికి కూడా రేట్ చెప్తే చాలా షాక్ అవుతారన్న. ఇది దీనికి రేట్ ఓన్లీ తొమ్మిది వందలు, Nine hundred మాత్రమే అన్న.
Nine hundred rupees. వా వా వా, ఇది చీర మొత్తం ఇలాంటి చీరలు మీరు షోరూంలో వెళ్ళండి, ఈజీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మ్యాక్సిమం కాదు మినిమం ప్రైస్ ఉంటుంది.
చాలా నైన్ హండ్రెడ్ కూడా సాఫ్ట్ బనారస్ పట్టు దొరుకుతుంది మీకు, హెవీ బనారస్.
కానీ ఇక్కడ ఛాలెంజింగ్ ప్రైస్ ఇవాళ మొత్తం ఆఫర్లో ఇస్తుంది మేడం. చూడండి ఎంత బాగుంది, చాలా మంచి చీరలు తీసుకొచ్చారు మేడం, చాలా ధమాకాదార్ ఆఫర్.
ఇది అయితే మంచి ఫ్యాన్సీ పట్టు వచ్చిందండి. ఇది చూడండి, జరీ వీవింగ్ బూటాస్ అయితే చాలా డిఫరెంట్ వచ్చింది.
మొత్తం వీవింగ్ జరీ మొత్తం, ఓహో బార్డర్ చూడండి ఎంత బాగుంది, టెంపుల్ బార్డర్
బార్డర్ కూడా చూడండి, మొత్తం చిన్న బార్డర్ బాగుంటదండి. ఇది చూడండి ఇలా, ఇది మనకి పళ్ళు అండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ రిచ్ పళ్ళు, చాలా రిచ్ ఉంది చూడండి పళ్ళు.
ఇది బ్లౌజ్, ఇలా ఫ్యాన్సీ పట్టు అండి ఇది.
చాలా బాగుంది మేడం, చాలా బాగుంది. ఎంత
దీంట్లో అయితే కలర్స్ ఉంటాయండి, కలర్స్ ఉంటాయి దీంట్లో, ఇంకా కలర్ డిజైన్స్ కూడా ఉంటాయండి. ఇది ఇది చూడండి, ఏమన్నా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి.
బాగా చూడండి, మంచి రకాలు ఉన్నాయి ఇవాళ,
ఇది చూడండి, అన్ని కొత్త కొత్త వెరైటీస్ అండి.
కొత్త కొత్త కలెక్షన్ మొత్తం, ఒక్కటి కూడా పాత లేదు మీకు.
ఇంకా కలర్స్ ఉంటాయండి, వీడియో లెంత్ అవుతుందని కొన్ని చూపిస్తున్నా. ఇలా ఇంకా కలర్స్ ఉంటాయి ఇంకా దీంట్లో
అవునవును, అచ్చా అచ్చా, చూడండి ఎంత బాగుంది పట్టు బార్డర్ మీకు హెవీ మంచి ఫ్యాన్సీ చూడండి.
చాలా బాగుంటదండి. రేట్ కూడా ఓన్లీ వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్ మాత్రమే.
థౌజండ్ రూపీస్ ఓన్లీ, వెయ్యి రూపాయలు ఇది.
వెయ్యి రూపాయల్లోనే, వెయ్యి రూపాయల్లోనే మంచి ఫ్యాన్సీ పట్టు.
ఛాలెంజింగ్, చాలా ఛాలెంజింగ్, Challenging price.
చూడండి, మొత్తం షోరూమ్ ఐటమ్ అండి ఫ్యాన్సీలో.
ఓహోహో,
ఇది సిల్క్ సిల్క్ పట్టు అండి. ఇది
కంప్లీట్ షోరూమ్ కలెక్షన్ తీసుకొచ్చారు మేడం చూడండి, సిల్క్ పట్టు
ఇది చూడండి, ఇలా మనకి పళ్ళు అండి. ఇలా చూడండి, ఇలా రిచ్ పళ్ళు ఉంటదండి. ఇక్కడ చూడండి జరీ వీవింగ్ ఉంటదండి. ఇది చూడండి, ఇట్లా ఇట్లా
మొత్తం వావ్, గ్రాండ్.
చీర తీసుకొచ్చారు మేడం.
గ్రాండ్ చీర అండి, బూటా ఇది మొత్తం హెవీ బూటా అండి.
హెవీ హెవీ ఉంది
ఇలా చూడండి, దీంట్లో అయితే కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి.
చూడండి, క్వాలిటీ చూస్తే తెలుస్తుంది.
ఇలా ఇది చూడండి, చాలా దీంట్లో కలర్స్ డిజైన్ అన్ని చేంజ్ చేంజ్ ఉంటాయండి.
వా వా
ఇలా ఇది చూడండి, బూటా బూటాలో కూడా ఇది చూడండి లైనింగ్ వచ్చినాయి, దాంట్లో సెల్ఫ్ బూటాలు వచ్చినాయండి.
వా అద్భుతమైన కలర్స్ ఉన్నాయి మొత్తం. సెల్ఫ్ బూటా అవునవును, మొత్తం
ఇలా ఏమైనా నచ్చితే ఈ స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి తొందరగా.
జరీతో ఉంది చూడండి. వా కలర్స్ కూడా ఎంత చాలా బాగున్నాయి.
ఇలా చాలా బాగుంటాయండి. ఇది లావెండర్ కలరు, అన్ని పీచ్ కలర్, అన్ని ఇంగ్లీష్ కలర్లు ఉంటాయండి ఇవి అన్ని.
ఓకే చూడండి,
చూడండి ఇలా ఇది చూడు,
చాలా బాగుంది, చాలా బాగుంది.
నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
మళ్ళీ మీకు డిజైన్స్ కూడా ఉన్నాయి.
మళ్ళీ షాప్ విజిట్ చేయండి ఒకసారి. షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. బార్డర్
క్వాలిటీ క్వాలిటీ చూస్తేనే తెలుస్తుంది మేడం ఎంత బ్రాండెడ్ క్వాలిటీ ఉంది.
చాలా బాగుంటుంది.
చాలా బ్రాండ్ ఐటమ్ తీసుకొచ్చారు మేడం. కానీ ప్రైస్ వినాలి ఇప్పుడు అయితే ఛాలెంజింగ్ ఉంటుంది చూడండి. ఓహోహో
దీనికి ప్రైస్ ఎంత ఉందన్నా?
ఇది మేడం ఇది ఈజీ షోరూంలో అలాంటి ఇలా క్వాలిటీ చూస్తే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది ఖచ్చితంగా.
కానీ మన దగ్గర అంతా లేదన్నా. మన దగ్గర అయితే మన వ్యూవర్స్ కోసం అయితే ఓన్లీ పద్నాలుగు వందలు, ఫోర్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఫోర్టీన్ హండ్రెడ్. వావ్, ఇది ఛాలెంజింగ్ ప్రైస్లో వస్తుంది మేడం, ఫోర్టీన్ హండ్రెడ్. మీకు నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపండి, ఎందుకంటే మీరు ఇక్కడ మేడం దగ్గర సెట్ వైస్ ఏం లేదు, మీకు ఎన్నైనా కావాలి చీరలు కావాలంటే తీసుకోవచ్చు.
ఎన్నైనా తీసుకోవచ్చండి, బిల్లు లిమిట్ కూడా లేదు, సింగిల్ అయినా ఇస్తాను.
ఇది ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అవుతారు ఇది క్వాలిటీ చూస్తే మీరు. అలాంటి ఐటమ్ ఉంది కేవలం పద్నాలుగు వందలు.
కేవలం పద్నాలుగు వందలు అంతే.
వా వా ఛాలెంజింగ్ ప్రైజెస్లో మేడం అయితే చాలా రకాలు ఇవాళ అయితే చాలా ధమాకాదార్ ఆఫర్లు తీసుకొచ్చారు మేడం. చాలా ఛాలెంజింగ్ ఉంది. మీరు వీడియో చూస్తేనే తొందరగా రెస్పాన్స్ కండి.
తొందరగా తొందరగా నా దగ్గర అయితే చాలా కస్టమర్ తీసుకొని రీసేల్ కూడా తీస్తారు. కస్టమరు మళ్ళీ వీడియో చెయ్యి అని చెప్తేనే చేశాను. మీకు కొత్త కస్టమర్ ఎవరైతే ఉన్నారో తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెడితేనే దొరుకుతుంది.
అవునవును
పాత కస్టమర్కి అయితే చాలా మందికి తెలుసు.
అవును,
మళ్ళీ బల్క్ లో తీసుకొని అమ్మే వాళ్ళకైతే నాకు కాల్ చేయండి, కొంచెం ఇంకా డిస్కౌంట్ ఉంటుందండి
ఇంకా తీసుకోండి. స్క్రీన్ పై నెంబర్ ఉంది, మీ నెంబర్ కాల్ చేసి వీడియో కాల్ కూడా చేసి చూడవచ్చు. డైరెక్ట్గా మీరు కాల్ చేసి తొందరగా బుక్ చేసుకోండి ఇలాంటి ఐటమ్స్కి. ఇవాళ మొత్తం ఇవాళ అయితే చాలా ధమాకాదార్ ఛాలెంజింగ్ ప్రైస్లో ఇచ్చారు మేడం రాఖీ, అందుకోసం ఈ స్పెషల్ రకాలు తీసుకొచ్చారు.
స్పెషల్ రాఖీ కోసం అండి.
ఓకే, ఇలాంటి వీడియో చూడాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి,
మనకి నోటిఫికేషన్ వస్తుందండి. లైక్ చేసి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్నామంటే ఇలా డైలీ డైలీ అప్డేట్ అవుతూ ఉంటే మనకి కొత్త కొత్త వెరైటీస్ మనకి ఈజీగా మనం ఇంట్లో కూర్చొని హ్యాపీగా మనము షాపింగ్ చేసుకోవచ్చండి.
పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, కీర్తి కలెక్షన్ ట్రస్టబుల్ షాప్ ఉంది.
లైక్ చేయండి.
So thank you so much madam.
Thank you అన్న.